నిజంగా మీరు ఓపెన్గా హోల్ హార్టెడ్గా చెప్పండి, 21 21 కొడతామని అనుకున్నారా, లేకపోతే కొద్ది డౌట్ ఉన్నిందా? ఏదో 18 వస్తాయో 15 వస్తాయో? ఓపెన్గా చెప్పండి.
అంటే ఓపెన్గా అంటే మీరు అడిగారు కాబట్టి ఫ్రాంక్గా నేను మాట్లాడాలి.
మీరు మీ
ఒక్క సీటు పోతుందేమో అని నేను అనుకున్నాను.
ఏదది?
అది చెప్పడం మంచిది కాదు, బాగోదు.
<laughs> అవునవును.
ఒక్క సీటు మీద నాకు డౌట్ ఉంటుంది. అది కూడా గెలిచేసాము దగ్గర 8,600 మెజారిటీతో
అంటే నేను అడిగేటి ఏంటంటే, ఇక్కడ మీరు ఈ 21 సీట్లు ఉన్నాయి. 21 సీట్లలో కొంతమంది అప్పుడు టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా, టీడీపీ క్యాండిడేట్లు కూడా కొంతమందిని షిఫ్ట్ చేసేసి చేసుకున్నారు.
ఇటు ఇచ్చారు.
ఆడ వరకు బాగానే ఉంది. ఆ నియోజకవర్గ వారీగా మీకు ఆ స్టాటిస్టిక్స్ రిపోర్ట్స్ ఎట్లా తయారు చేశారు, ఎవరు చేశారండి?
అంటే
అంటే ఆ నియోజకవర్గంలో మనం ఎలా గెలవబోతున్నాము ప్లాన్ ఆఫ్ యాక్షన్
అది అది ఎవరికి తెలియదండి. ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు డిసైడ్ చేశారు, ఇంకెవరికి తెలియదు.
సరే.
ఇంకెవరికి తెలియనివ్వకుండా ఉండడానికి అది ఒక వ్యూహం. ఎందుకంటే ఈ వైసీపీ ఆ టైంలో ఎలా ఉండేది ఏంటంటే అది ఒక మహా క్షుద్రశక్తి. సో అందుకని వాళ్ళిద్దరే.
ఆ సమయంలో వైసీపీ మిమ్మల్ని అందరినీ ఆ నియోజకవర్గాల్లోనూ ప్లస్ పీఠాపురం మెయిన్లీ ఎట్లా టార్గెట్ చేసింది సార్ ఈ వైసీపీ? అంటే వాళ్ళు ఏ విధమైన ప్లాన్స్ అక్కడ ఇంప్లిమెంట్ చేసింది?
అంటే ఏం లేదండి, బలమైన ఒక వ్యక్తి, ఇప్పుడు నేనున్నాను, డిబేట్స్లో నన్ను వాళ్ళు ఎదుర్కోలేకపోతున్నారు, నేను వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోతున్నారు. సో ఇతని వాయిస్ బలంగా వెళ్తుంది, పవన్ కళ్యాణ్ వెరీ స్టబర్న్గా సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి ఇతన్ని అటాక్ చేయాలి. ఎట్లా చేయాలి? దాని మీద ఒక స్కెచ్. నాకు సజ్జల మేము ఛాంబర్లో మీటింగ్ అయ్యాక అందులోంచి ఒకడు ఫోన్ చేశాడు, నా స్టూడెంట్ ఉన్నాడు, నాకు శిష్య బృందం ఎక్కువ ఉండే, గతంలో స్టడీ సర్కిల్ రన్ చేసి ఆఫీసర్లు చేశాను, ఒక 150 మంది ఆఫీసర్లు చేశాను.
ఓకే.
ఒక్క పైసా కూడా వాళ్ళ దగ్గర ఛార్జ్ చేయకుండా వాళ్ళని అందరు బడుగు బలైన వర్గాలే. అందులో ఒకటి చెప్పాడు, మేషారు మీ మీద డిస్కషన్ అయింది, ఏం దొరకలేదు వీళ్ళకి. అంటే ఇతను కమర్షియల్ ట్యాక్స్ నుంచి వచ్చాడు కదా, ఈయన అవినీతి ఏది ఉందేమో తీయండి బయటికి అని అన్నాడు.
ఏమైనా ఉంటుంది అనుకుంటారు సహజంగా. అవును.
ఆ తీయమన్నాడు ఆయన. ఇన్వెస్టిగేట్ చేశారు, దొరికితే కేసులు ఫిక్స్ చేసి అలా చేద్దాం.
పెడదామని.
ఎక్కడ దొరకలేదు. ఏం చేయాలి? ఏం దొరక్క మంత్రి రోజా మీద హత్యా ప్రయత్నం కేసులో A1గా పెట్టారు. సో
అంటే అక్కడ వైజాగ్ లో ఎయిర్పోర్ట్ లో జరిగిన ఇన్సిడెంట్, ఆ అమ్మ ఏదో మిడిల్ ఫింగర్ చూపించిందని ఇప్పుడు గొడవ జరిగింది.
ఎయిర్పోర్ట్లో ఇన్సిడెంట్.
Okay okay okay.
తర్వాత జస్టిస్ ఈశ్వరయ్య గారి చేత పరువు నష్టం దావా 18 కోట్లు వేయించారు. అంటే ఏమంటారు ఇప్పుడు నేనంటే
అంటే ఏదో ఒక రకంగా అడ్డుకోవాలి, గొంతు మూయించాలి.
ఈ రకంగా ప్రతి ఒక్కరిని కూడా ప్రతి నియోజకవర్గంలో
మీలాగా ఇంకా జనసేన లీడర్లు ఎంతమంది ఉంటారు సార్ ఈ విధంగా ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు,
చాలా మంది అండి, ఒక 20-30 మంది మీద
కీలకమైన వాళ్ళు?
ఒక్కొక్కరి మీద 15 కేసులు, పెద్ద చాంతాడంత లిస్ట్ ఉంది మా నాయకుల మీద వీళ్ళు పెట్టిన కేసులు. అవన్నీ అడిగారు మన పార్టీ వాళ్ళు, పంపించారు.
మీ లీగల్ సెల్ అవన్నీ చూస్తుంది.
అవునండి. సో మా కేసు గురించి అడిగితే నేను పంపించాల, అది నేను చూసుకుంటాను, ఎందుకంటే ఫాల్స్ కేసు పెట్టారని నేను తిరిగి పరువు నష్టం దావా వేద్దామని నా ప్లాన్.
అవునవును.
నేను డెమరేజ్
జస్టిస్ ఈశ్వరయ్య మీద.
అందరి మీద పోలీస్ ఆఫీసర్స్ ఎవరెవరైతే ఉన్నారో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని అంత తేలిగ్గా వదలను నేను, ఎందుకంటే I'm also advocate,
అవునవును.
moreover I'm most litigant advocate.
ఇంకోటి సార్, పవన్ కళ్యాణ్ గారు పీఠాపురంలో ఎలాగైనా ఓడించాలి అని ఈ వైసీపీ అక్కడ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా సెటప్ చేశారు సార్ అక్కడ?
అక్కడ లిక్కరు ఏర్లా పారించాలని చూశారండి. తర్వాత ఓటుకి ఎంత ఇద్దామని చూశారు. అక్కడ తెలుగుదేశం కేడర్ని రెచ్చగొట్టారు.
రెచ్చగొట్టారు.
అలాగే అక్కడ లేడీ వైసీపీ నుంచి కాపు సామాజిక వర్గం నుంచి తెచ్చారు. Local non local అని ఫీలింగ్ తెచ్చారు.
ఫీలింగ్ తీసుకొచ్చి
ఏ పాచికలు పారలేదండి.
వారు అక్కడ భారీ స్థాయిలో కూడా బాగా ఖర్చు పెట్టారు. అక్కడ సపరేట్ బడ్జెటే కేటాయించారు అక్కడ దానికి.
దగ్గర బడ్జెట్ కేటాయించి చాలా అంటే డబ్బులు ఖర్చు పెట్టారు. నాయకులు బాగుపడ్డారు, వైసీపీ నాయకులు. అందరు డబ్బులు వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్ వస్తే ఏముందంటే వాళ్ళకే కదా బెనిఫిట్.
బెనిఫిట్.
ఆ రకంగా అలా హ్యాపీ.
ఇంకోటి శివశంకర్ గారు, ఇప్పుడు కాపు సామాజిక వర్గం అంతా కూడా ఇంకో 15 ఏళ్ళు కాకపోవచ్చు, ఇంకో 20 ఏళ్ళు అయినా పవన్ కళ్యాణ్ వెంటే ఉంటుందనేది మొన్నటి ఎలక్షన్ తీర్పుతో తెలిసిపోయింది.
అవును,
ఇంకా కాపు సామాజిక వర్గం నుంచి మనకు అంతో ఇంతో తెలిసిన వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. ఆయన ఏదో కొద్దిగా ఆవేశంలోనో ఏదో మాట తులటం కానీ ఇతరత్ర చేశారు. ఇంతమంది కాపు సామాజిక వర్గం అంతా ఒకవైపు ఉన్నప్పుడు మీరందరూ కూడా ముద్రగడ గారిని ఒకసారి కలిసి మీ సేవలు మనకు కావాలి అని ఏదన్నా ఆయన్ను బుజ్జగించి సముదాయిస్తే బాగుంటుంది కదా.
అది మీ ఆలోచన అండి. నా దృష్టిలో అయితే Mudragada is not at all a leader, is చెంచా. There is no single quality in Mudragada. I'm openly telling you. మీరు ముద్రగడతో ఎన్నిసార్లు మాట్లాడారో నాకు తెలియదు, కానీ నేను గుంటూరు డిప్యూటీ కమిషనర్గా ఉండేటప్పుడు కాపు గర్జన అని పిలిపిచ్చేటప్పుడు కృష్ణా గుంటూరు కాపు నాయకులు అందరూ నా దగ్గరికి వచ్చి మీరు ఒకసారి ఆయన్ని మళ్ళీ గట్టిగా మాట్లాడాలండి అని నేను నా ఆఫీస్ కారులో నేను వెళ్ళాను.
అవును.
3 hours మాట్లాడానండి. That was my first meeting with him. ఆఖరికి నువ్వు 94లో ఏ తప్పు చేస్తున్నారో అదే చేస్తున్నారు మీరు. సామాజిక వర్గం తట్టుకోలేదు, నలిగిపోతుంది. నేను అడిగిన క్వశ్చన్కి ఆయన సమాధానం చెప్పలేదండి. నేను I'm people మూవ్మెంట్లో పనిచేసిన వాడినండి. 30 years నుంచి పనిచేస్తున్నాను. దళితులందరూ ఈరోజు రాష్ట్రం అంతా నేనంటే ఎందుకు లైక్ చేస్తారు? అంబేద్కర్ వాదంతో వెళ్తున్నారు.
వాదంతో వెళ్తున్నారు. అవును,
అంటే వాటికి సమాధానం చెప్పలేక ఆయన నాతో అన్న మాట మీతో చెప్తున్నానండి.
చెప్పండి.
ఆయన అంటాడు, మరి ఇప్పుడు నేను వెనక్కి వెళ్ళలేను, నన్ను తోసారు ముందుకి, శివశంకర్ గారు మీరు నన్ను వ్యతిరేకించకండి అని అన్నాడు. What does it mean అండి? ఎవరు తోసారు? నువ్వా నాయకుడివి? నేను మిమ్మల్ని ప్రశ్నిస్తాను లలిత్ కుమార్ గారు, ముద్రగడ యాజిటేషన్లు ఏవైనా ఇల్లు దాటి వచ్చాడా బయటికి? అమర నిరాహార చేస్తే ఆయన, ఆయన భార్య, ఆయన కూతురు, ఆయన అల్లుడు, ఆయన మనవడు, వీళ్ళండి, వీళ్ళ కాపుజాతి నాయకులు. ఎన్నాళ్ళండి తాకట్టు పెట్టి నాయకత్వాన్ని అనుభవించాలి చూస్తారు. ఇలాంటి నాయకుల్ని తరిమి తరిమి కొట్టాలి. ఆ రోజే కాపు జాతి విముక్తి కలుగుతుంది. లలిత్ కుమార్ గారు, మీ ద్వారా ఈ రాష్ట్ర కాపు జాతి సమాజ వర్గానికి మెసేజ్ ఇస్తున్నాను. ఎమోషనల్ కాటప్ చేసుకునే నాయకుల్ని తరిమి కొట్టాలి. ఆలోచనతో జాతి ముందుకెళ్ళాలి. Mudragada is not at all a leader. ఆయన్ని కలవలసిన పని లేదు, ఆయన సేవలు అవసరం లేదు. ఎవరు కాపు జాతి ఆయన వల్ల ఏ రోజు బాగుపడలేదు.
ఎలక్షన్ ముందు కూడా వాళ్ళ అమ్మాయి పరిగెత్తుకుంటూ పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చి మద్దతుగా వచ్చింది ఆమె. మద్దతుగా వచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ స్టేజ్ మీద బిడ్డ తండ్రిని నేను విడదీనమ్మా అని చెప్పేసి అవాయిడ్ చేశారు.
అవును
తర్వాత ఏదో పార్టీలో జాయిన్ అయినట్లుంది కదా అమ్మాయి.
ఆమె పార్టీలో జాయిన్ అయింది. ఆయన పద్మనాభరెడ్డి కింద పేరు రెడ్డి కింద మార్చుకున్నాడు.
పేరు మార్చుకున్నాడు.
ఆయన కాపు జాతీయుడు ఎలాగవుతాడు ఇప్పుడు? నేను రెడ్డిగా మారిపోతున్నాను అన్నాడు. ఆయన తెలీదు, caste fixed, once fixed, it cannot be changed caste.
అవును.
Ambedkar గారు అన్నారు, మూలాలు అంత బలమైనవి క్యాస్ట్ స్ట్రక్చర్, లాక్ అయిపోతాయి డోర్స్.
అవును.
రిలీజన్ మారొచ్చు కానీ క్యాస్ట్ మారడానికి ప్రావిజనే లేదు హిందూయిజంలో. మరి ఆ జ్ఞానం లేదా ఆయనకి? రెడ్డి ఎలా అయిపోతాడు?
ఇమీడియట్ గా మార్పిచ్చేసాడు.
సో పద్మనాభరెడ్డి గజెట్ ఉంది
రిజల్ట్స్ వచ్చిన గజెట్ కూడా తెచ్చేసాడు. అవును.
అటువంటి జ్ఞానము లేని పనికి మాలిన నాయకుల గురించి ఎందుకు సార్ మన ఇద్దరి మధ్య డిస్కషన్?
ఓకే.